ఈగో అది మనకున్నంత కాలం జీవితంలో ఎప్పుడు ఎదగం. ఏమవుద్ది? అందరూ మనల్ని ప్రేమించాలా? అందరూ మనకు నమస్కారం చేయాలా? అందరూ మనల్ని హత్తుకోవాలా? మనల్ని కోరుకోవాలా? మనం గొప్పనాలా? నో. నువ్వు నచ్చకపోవచ్చు కొద్దిమందికి, నిన్ను ఇష్టపడకపోవచ్చు, కారణం లేకుండా, సహేతుకమైన కారణం లేకుండా నువ్వు ద్వేషించబడచ్చు. అంత మాత్రం చేత నీ వ్యక్తిత్వానికి వచ్చిన నష్టం ఏమీ లేదు. నీ ఇష్టపడేవాళ్ళు ఉంటారు, జీవిత ప్రయాణం మనతో కలిసి వచ్చేవాళ్ళు ఉంటారు, నిన్ను వదిలేసేవాళ్ళు ఉంటారు. కలిసి వచ్చేవాళ్ళతో వెళ్ళాలి, కానీ నిన్ను వదిలేస్తున్న వాళ్ళ వెంటపడి ఎంతకాలం నువ్వు బ్రతకగలవు? కాదు కదా. ఒక మాట గుర్తు తెచ్చుకోండి, యేసు క్రీస్తు వెంట వచ్చిన వాళ్ళు ఎందరో, చివరికి వచ్చిన వాళ్ళ లెక్క పెట్టండి, ఎవరు లేరు సిలువ యొద్ద, ఒక్కడే ఉండిపోయాడు. కలిసి వచ్చే వాళ్ళతో బయలుదేరండి, మిమ్మల్ని ఇష్టపడిన వాళ్ళతో మీకెందుకు? అంతేగాని పంతాలకి పట్టింపులకు పోవద్దు.